హాయ్ అండి అందరికీ, నేను మీ విజయ. ఇంట్లో fast గా సేమియా ఎలా రెడీ చేసుకుంటానో చూడండి. కడాయి పెట్టుకొని కడాయిలో కొంచెం గీ వేసుకున్న తర్వాత కిస్మిస్, బాదం, కాజు ఇవన్నీ కట్ చేసుకొని ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న వాటిని కూడా గీలో కొంచెం మంచిగా ఫ్రై చేసుకొని వాటిని కూడా పక్కకు తీసి పెట్టుకుంటున్నా. వీటిని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను కదా, ఇందులో ఇంకొంచెం గీ యాడ్ చేసుకుంటున్నా. ఇందులో కావాల్సినంత సేమియా వేసుకొని వాటిని కూడా మంచిగా ఫ్రై చేసుకుంటున్నా. ఇలా కలిపేసి ఒక 2 మినిట్స్ అట్లాగే పెట్టేసుకున్నాను. మెజర్మెంట్ లాంటివి ఏమీ లేవండి, మనకు తెలుస్తుంది కదా ఇంట్లో క్వాంటిటీ ఎంత తీసుకుంటే ఎంత సరిపోతుంది అని. మెజర్మెంట్ అట్లా ఏమీ తీసుకోను, నార్మల్ క్యాజువల్గానే చేసేస్తుంటాను. ఇంకొంచెం మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇది ఫ్రై అయ్యేలోపు పక్కన ఇంకొక బౌల్ పెట్టుకొని అందులో 2 ప్యాకెట్స్ అంటే 1 లీటర్ పాలు మరగబెట్టుకుంటున్నా. ఈలోపు సేమియా కూడా మంచి కలర్లో వస్తుంది కదా. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే దీనికి. ఇలా మంచి కలర్ వస్తేనే సేమియా చాలా టేస్టీగా ఉంటుంది. కలర్ రాకపోతే, మనం వేయించుకోకపోతే చప్పచప్పగా ఉంటుంది కదా, అంత టేస్టీగా అనిపించదు. అందుకని ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి వీటిని కూడా. పక్కన పాలు పెట్టుకున్నాను కదా, ఇందులో సరిపడా షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. మనకు తెలుస్తుంది కదా స్వీట్ ఎక్కువ తింటామా తక్కువ తింటామా అని. అందులో కొంచెం గీ యాడ్ చేసుకున్నా, ఒక 2-3 యాలకులు యాడ్ చేసుకున్నా. స్వీట్ని బట్టి మనం షుగర్ యాడ్ చేసుకుంటాం కదా, దానికి కూడా మెజర్మెంట్ ఏం లేదు. ఈ పాలను మంచిగా కలుపుకొని మరగబెట్టుకుంటాను. మరగబెట్టుకున్నాక ఇందాక సేమియా పక్కన పెట్టుకున్నాను కదా, మరిగిన తర్వాత మరిగిన పాలల్లో ఈ సేమియాని యాడ్ చేసుకుంటాను. ఈ సేమియాని యాడ్ చేసుకుంటూ కలుపుకుంటాను. కలుపుకున్నాక ఒక 10 మినిట్స్ బాగా ఉడికించుకోవాలి సేమియా. సేమియా ఉడికాక డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.